నమస్తే అండి, నేను doctor Sarathchandra Gorantla, consultant medical gastroenterologist, hepatologist and advance therapeutic endoscopist. So ఈ వారం నేను doctor vrk గారు gallbladderstones, దానికి ట్రీట్మెంట్ మొదలైన వాటి గురించి ఒక వీడియో చేశారు. సో దాంట్లో చాలా మిస్ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు. సో దాంట్లో ఉన్న తప్పుల్ని అన్నింటినీ కూడా పాయింట్అవుట్ చేస్తా, అసలు నిజానిజాల గురించి మాట్లాడుతా ఈ వీడియో చేస్తున్నాను. రీసెంట్గా నేను doctor vrk గారి వీడియో చూశానండి gallbladderstones మీద. సో అది చూస్తే నాకు చాలా నవ్వొచ్చింది. సో ఆయన మాట్లాడేది అంతా కూడా చాలా అన్సైంటిఫిక్, అసలు ఎలాంటి కరెక్ట్ ఇన్ఫర్మేషన్ లేకుండా మాట్లాడుతున్నాడు. సో యాక్చువల్గా ఇలాంటి మిస్ఇన్ఫర్మేషన్ ఇదంతా అసలు ఎవరు అలో చేస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. సో ఇండియన్ మెడికల్ కౌన్సిల్ కానీ ఎవరు ఈయన మీద యాక్షన్ ఎందుకు తీసుకోవట్లేదు కూడా అర్థం కావట్లేదు. సో ఈయన మాట్లాడుతా gallbladder సిమ్టమ్స్ కనుక వస్తే మనం మెడికల్గాను ఈయన చెప్తున్న మెడిసిన్స్ ఏవైతే మిల్క్ ఆఫ్ థీసిలేటు, సిల్విమారిన్ అండ్ పసుపు అంట, and vitamin C and coconut oil అంట. సో ఇవి వాడి ఈ gallbladder పెయిన్ వస్తున్న వాళ్ళని తగ్గిస్తానని మాట్లాడుతున్నాడు. సో ఇలాంటి అన్సైంటిఫిక్ ట్రీట్మెంట్స్ ప్రజల్లోకి తీసుకెళ్తున్నాడు. సో ఇది చాలా ప్రమాదకరం అండి. నేను ఒక విషయం చెప్తాను. సో gallbladder పనిచేయకపోతేనే మనకి గాల్ బ్లాడర్లో స్టోన్స్ అనేది ఫామ్ అవుతాయి. సో ఇలాంటి పనిచేయని గాల్ బ్లాడర్ని ఉంచుకోవడం వల్ల మనకి ఎలాంటి బెనిఫిట్స్ లేవండి. సో ఈయన ఏం చెప్తున్నాడంటే, ఇలాంటి పనిచేయని గాల్ బ్లాడర్లో రాళ్ళు ఏర్పడిన తర్వాత కూడా, నొప్పి వస్తున్న తర్వాత కూడా ఇలాంటి మందులు ఇచ్చి తగ్గిస్తాను అని చెప్తున్నాడు. సో ఇలాంటి ప్రయత్నంలో పేషెంట్స్ కన్నా ఎవరైనా చనిపోతే ఈయన రెస్పాన్సిబుల్ తీసుకుంటాడా? సో పేషెంట్స్ కనుక ఎవరైనా సీరియస్ అయ్యి హాస్పిటలైజ్ అయితే అలా ప్రాణానికి ప్రమాదం వస్తే ఎవరు రెస్పాన్సిబుల్ తీసుకుంటారు? సో gallbladder ఒకసారి పెయిన్ స్టార్ట్ అయింది అంటేనే మనకి దానివల్ల ప్రాబ్లం ఉందని. సో ఈయన మాట్లాడేది ఏంటంటే, సో 90% గాల్ బ్లాడర్లో రాళ్ళు ఉన్నంత మాత్రాన మనం ఎవరికి ఆపరేషన్ చేయమండి. వాళ్ళ లైఫ్ టైంలో రాళ్ళ వల్ల పెయిన్ కానీ సిమ్టమ్స్ కానీ వాళ్ళకి ఎలాంటివి ఏర్పడవు. సో అలాంటి వాటికి ఈయన ఏదో ట్రీట్మెంట్ ఇస్తానంటున్నాడు. కానీ ఈయన చెప్పేది చాలా ప్రమాదకరంగా ఉంది. ఎందుకంటే పెయిన్ వచ్చిన వాళ్ళకి కూడా ఇలాంటి ట్రీట్మెంట్ ఇస్తానంటున్నాడు. సో అలాంటి వాళ్ళు కనుక ఆపరేషన్ కనుక చేయించుకోకపోతే సో వాళ్ళకి ఫ్యూచర్లో ప్యాంక్రైటిస్ అనేది చాలా లైఫ్ థ్రెటనింగ్ ఇష్యూ అండి. సో ప్యాంక్రైటిస్ వచ్చి చనిపోయే అవకాశాలు ఉన్నాయి. అండ్ అలాగే గాల్ బ్లాడర్లో రాయి సైజు కనుక 3 సెంటీమీటర్ల కంటే ఎక్కువ ఉంటే గాల్ బ్లాడర్లో క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. అంతేకాకుండా జాండీసు, లివర్లో యాబ్సెస్ అండ్ gallbladder పర్ఫరేషను, ఒక్కొక్కసారి షుగర్ పేషెంట్స్ కూడా ఈయన చెప్పిన మాటలు నమ్మి కనుక ట్రీట్మెంట్ తీసుకోకపోతే వాళ్ళకి పర్ఫరేషన్ అయ్యి సెప్సిస్ అయ్యి శరీరం అంతా కూడా ఇదైపోయి చనిపోయే అవకాశాలు ఉన్నాయి. సో ఈయన మీద ఎందుకు లీగల్గా యాక్షన్ తీసుకోకూడదో నాకు అర్థం కావట్లేదు. సో పెయిన్ వస్తున్న పేషెంట్స్కి 3 నెలలు 4 నెలలు ట్రై చేయమని చెప్తున్నాడు. సో ఏదో విటమిన్ సి, కోకోనట్ ఆయిల్, పసుపు అంటున్నాడు. చదువులేని వాళ్ళు సరే నమ్ముతున్నారంటే ఓకే అండి, చదువుకున్న వాళ్ళు కూడా ఇలాంటి పిచ్చి వీడియోలు అన్నీ చూసి వాళ్ళ ప్రాణానికి ప్రమాదము, హెల్త్ని రిస్క్ చేసుకుంటున్నారు. సో దీని మీద ఇమీడియట్గా యాక్షన్ తీసుకోవాలి. సో vrk గారు పదే పదే అలోపతిక్ మెడిసిన్, ఇంగ్లీష్ మెడిసిన్ అని మాట్లాడుతున్నారు. సో మెడిసిన్లో ఇంగ్లీషు, తెలుగు, తమిళ్, మలయాళం ఉండవండి. So evidence based medicine are పనిచేసే మెడిసిన్ ఉంటుంది. సో ఎవిడెన్స్ మనం విత్ రీసెర్చ్ అండ్ ట్రయల్స్ జరిగి మనకి ప్రజల్లో అండ్ మనకి యానిమల్ ట్రయల్స్లో కానీ లేకపోతే పోస్ట్ హెవక్ అనాలిసిస్లో కానీ బాగా పనిచేస్తున్నాయి అంటేనే మనం మార్కెట్లో రిలీజ్ చేస్తాము. సో ఈయన మాట్లాడేది ఎలా ఉందంటే ఒక పసుపు, ఒక ఏంటి నిమ్మకాయ ఇది తీసుకొని గాల్బ్లాడర్లో రాళ్ళు కరిగిస్తాను అన్నట్టు మాట్లాడుతున్నారు. సో ఇవన్నీ కూడా అన్సైంటిఫిక్ అండ్ ప్రజల్లో చాలా అపోహలు క్రియేట్ చేస్తున్నాడు. ఫర్ ఎగ్జాంపుల్, gallbladder తీసేస్తే జీవితకాలం వాళ్ళకి డైజెషన్ అవ్వదు, లేకపోతే gallbladder తీసేస్తే జీవితకాలం వాళ్ళకి మోషన్ ప్రాబ్లం వస్తుంది, gallbladder తీసేస్తే వాళ్ళకి నిద్ర అనేది సరిగ్గా ఉండదు, gallbladder తీసేస్తే చాలా ప్రమాదకరం, ఇలాగా చాలా జనాల్లో భయాన్ని క్రియేట్ చేస్తున్నారు. ఇలాంటి భయం క్రియేట్ చేయడం వల్ల ప్రజలు అనేది కన్ఫ్యూజన్లో పడిపోయి సో వాళ్ళకి వాళ్ళు హార్మ్ చేసుకునే పరిస్థితిలోకి వెళ్తున్నారు. సో గాల్ బ్లాడర్లో రాళ్ళు ఏర్పడినంత మాత్రాన ఏ doctor కూడా తీసేయమని చెప్పడండి. గాల్ బ్లాడర్లో రాళ్ళు ఏర్పడి దానివల్ల పెయిన్ కనుక వస్తున్నా, కాంప్లికేషన్స్ కనుక వస్తున్నా అప్పుడు మాత్రమే gallbladderremoval అనేది అడ్వైజ్ చేస్తాము. సో పనిచేయని gallbladder ఉంచుకోవడం వల్ల ఏంటో బెనిఫిట్స్ ఆయన చెప్పాలి మాకు. సో ఇలాగా సిమ్టమ్స్ లేని వాళ్ళకి ఈ విటమిన్ సిలు అండ్ మిల్క్ ఆఫ్ థిస్లేట్, సిల్విమారిన్లు ఇచ్చి ఆయన ఏం ట్రీట్మెంట్ ఇస్తారో కూడా మాకు ఆయన విత్ ఎవిడెన్స్ మాకు అందరికీ నిరూపించాలి. సో ప్రజలు దయచేసి ఇలాంటి మోసపూరితమైన ఫ్యాడ్ డైటీషియన్స్ మాటలు నమ్మి మీ ప్రాణాలకు ప్రమాదం తెచ్చుకోవద్దు. ప్రూఫ్ లేనటువంటి ఇలాంటి ఫ్యాడ్ డైటీషియన్స్ అండ్ క్వాక్స్ మాటలు నమ్మి మీ ఆరోగ్యాన్ని పాడు చేసుకోవద్దు.